హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి లోడ్ అయితే ఇక్కడ చర్దనా సంత పక్కన అయితే పాత సంత పక్కన అయితే ఉండాలి అనమాట. మనకైతే రోడ్డు మీకు పోతుంటే డైరెక్ట్ అయితే ఈ ఫామ్ అయితే కనిపిస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఇవాళ లోడ్ అయితే 15 ఆవులు అయితే గత 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ధరలు అయితే 75,000 నుంచి 95,000 మధ్యలో అయితే ఉన్నాయన్నమాట ధరలు అయితే. మనకు వచ్చేసి అది కొన్ని అంటే 3 ఆవులు అయితే ఇన్ని ఆవులు ఉన్నాయి, మిగతా మొత్తం డెలివరీకి అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఒకసారి అయితే 100 డీటెయిల్స్ అన్నమాటలు అయితే కనుక్కుందాం. శారదానగర్ నుంచి ఒక గత ఒక 8 కిలోమీటర్లు ఉంటాయి అనుకోండి, 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే ఇప్పుడు మంచి మంచి బ్రీడ్ మంచి మంచి క్లారిటీ అయితే ఉందన్నమాట. మనకైతే గత 1వ ఈత నుంచి గత 3వ ఈత వరకు అయితే ఉందన్నమాట. మనకైతే ఆవిడైతే చూసినారు మనకైతే ఆవిడ ఇక్కడ ఉన్నాయి. మనకు మంచి బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. చూసినారు కదా. అండ్ మనకు వచ్చేసి ఇవాళ లోడ్ అయితే 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఒక మనం అయితే ఒకసారి అయితే అన్నమాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే ఇప్పుడు ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. అన్న చెప్పండి అన్న, దీని కథ చెప్పండి అన్న ఫస్ట్ అది.
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే, రెండవ ఈత.
రెండో ఈతన పూటకి 8 నుంచి 9 లీటర్ల మధ్యలో పాలిస్తా అనేది.
ఓకే, ఇదానా?
అవునన్నా.
ఓకే, మనకి చూసారా మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది HF cross అనమాట.
HF cross.
మనకు వచ్చేసి చూసారా మనకైతే మినిమం ఒక పూటకి 8 నుంచి 9 మధ్యలో, 8 నుంచి 9 మధ్యలో అయితే పాలైతే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట.
అవునన్నా.
మనకైతే ఇది దానా
ఈయననే కొన్నాను, ఇంకా ఒక 10 డేస్ పడతాను.
10 డేస్, ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకొని వినడానికి అయితే చూసినారా మనకైతే. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
85 అవుతున్నాను నేను.
85. మేము తగ్గుతానా?
తగ్గుతుంది, వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, మనకు చూసినా మనకైతే 85 అంటే 85,000 అయితే చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే 2-3 వేలు అయితే తగ్గుతాయి అనమాట. చూడండి, పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. మనకైతే ఇంకా టైం ఉంది, ఒక 10 డేస్ టైం పెట్టుకోండి తినడానికి అయితే. ఓకే, మనం అయితే నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోను రండి సెకండ్ హాఫ్కి. అన్న సెకండ్ హాఫ్ కొత్త అయిపోయినా
అనేది 6 పళ్ళ మీద ఉందనేది.
ఇది. ఓకే, మనకి
సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే
ఇది 8 నుంచి 9 లీటర్ల మధ్యలో చెప్పినా మనకు రైట్ అయితే.
అన్న, ఇది రైతుల దగ్గర తెచ్చిరా నావు?
అవునన్నా.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన రైతుల దగ్గర గుర్తుపట్టాలంటే ఇప్పుడు కొమ్మలు అయితే గీకలేరు కదా, ఇప్పుడు రైతుల దగ్గర తెచ్చిరా అనమాట. మనకైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు రెండవ ఈత అంటే మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ధర ఏం చెప్తున్నాను ఇది
ఇది 89 చెప్తున్నాను.
89,000 అయితే చెప్తారు అనమాట. మనకైతే పాలు ఎంతవరకు ఇష్టం వచ్చానా?
ఇది 8 నుంచి 9 మధ్యలో సార్.
8 నుంచి 9 మధ్యలో అయితే పాలు అయితే ఇస్తా అంట మనకైతే.
ఒకసారి పొదుగు.
చూసారా మనకైతే దీని పొడుగు చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది రెండవ ఈత అంట మనకు వచ్చేసి. ఏమైనా తగ్గుతానా రేటు?
తగ్గుతుంది, వస్తే మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకే, చూసారా మనకైతే 8 నుంచి 9 వరకు అయితే పాలు పెట్టుకోండి. మనకు వచ్చేసి 89,000, 89,000 అయితే చెప్తారు అనమాట.
89 చెప్తుంది.
ఓకే, చూసారు కదా. అండ్ దీని పొడుగు చూడండి. ఒక ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇంకొక 5 డేస్ వరకు
5 డేస్, 5 డేస్ పడతా అంటే చూడండి. ఓకే, మనం అయితే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయిందండి.
అనేది
ఇది అంటే ఓకే, మనకు మూడో ఈత అంట మనకు వచ్చేసి.
మూడో అవుతావు, 6 కడలు వేస్తుంది ఇప్పుడు.
ఓకే, ఓకే, ఇంకా చెప్పాలన్నా ఇది మళ్ళీ ఈనిందా?
1,15,000 చెప్తున్నా, ఈననీకి ఉందనేది.
1,15,000 చెప్తున్నారు. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట.
తగ్గుతుంది.
ఓకే, మనకైతే 1,15,000.
12 లీటర్ కెపాసిటీ చెప్పింది మనకి పూటకి.
పూటకి 10 లీటర్లు పెట్టుకోవాలా? ఓకే, మనకైతే ఒక్కరోజు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే అవైతే. అండ్ మనకైతే చూసారు కదా, ఇది ధర, ఫైనల్ ధర ఏం చెప్తున్నాను?
వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. 1.15 చెప్తారు ఇప్పుడైతే.
1.15 చెప్తున్నారు. మనకైతే పూటకి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూసారా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఇది ఈ హెచ్ఎఫ్ జెర్సీ అనేది?
జెర్సీ అనేది.
జెర్సీ, జెర్సీ క్రాసా లేకపోతే జెర్సీనా?
జెర్సీదే, ప్యూర్ జెర్సీ.
ఓకే, మనకి చూసిన ప్యూర్ జెర్సీ అంట మనకైతే. అంటే చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట ముంగల కూడా. మళ్ళీ నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయిందండి. ఫ్రెండ్స్, మనం అయితే నాలుగో దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, ఇది ఎన్నో ఈత ఉంటా అనేది?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, నాలుగు పళ్ళ మీద ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన ఫస్ట్ లాక్టేషన్ అంటే నాలుగు పళ్ళ మీద ఉందంట మనకు వచ్చేసి. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూసారా, మనకైతే ఆ చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది వినడానికి ఎంత టైం పెడతానా?
ఇంకొక 5 డేస్ పడుతుంది.
ఒక 5 డేస్ అయితే టైం ఉంటుంట వినడానికి అయితే. మనకు వచ్చేసి పాలు ఎంత వరకు ఇచ్చిన వచ్చాను ఇది?
8 లీటర్ ఇస్తాను టైంకి.
టైంకి 8 అంటే ఒక రోజు అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడండి, ఒక ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషన్.
మనకు వచ్చేసి టైం ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఇంకొక 10 డేస్ పడుతుంది, 10 డేస్ లోపల ఎంత.
ఓకే, 10 డేస్ లోపల అయితే వినడానికి అయితే ఉందన్నమాట మనకైతే. చూసారా, మనకైతే ఒక గత మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ఏ కదా?
HF cross.
Only HF cross అంట మనకైతే. ఓకే, మనమైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయిందండి. అన్న, ఐదో ఒక తెప్పనా? ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే 75,000 నుంచి 95 మధ్యలో అయితే అవైలబుల్ అనమాట. అందుకోసం అయితే రేట్లు అయితే చెప్పట్లేను. మీకు నచ్చితే కనుక ఈ అన్నకైతే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడతా, అన్న కాల్ చేయండి. మనకు వచ్చేసి చూసారా మనకైతే. అన్న, ఈ యావ కథ చెప్పనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
Third lactation.
నిన్న ఈనింది అనేది.
ఓకే.
పాలు 8 లీటర్ నుంచి 12 లీటర్ మధ్యలో ఉన్నది దీని దగ్గర.
ఒక పూటకి?
ఒక పూట.
ఒక మనకు వచ్చేసి ఇది అది దూడ ఆడదునా మోదునా?
కోడిదూడ.
కోడదూడ. మనకు వచ్చేసి ఇది మినిమం పొద్దుగా జున్నుపాలు ఎన్ని ఇస్తుందన్న?
11 లీటర్ ఇచ్చింది పొద్దున.
11 లీటర్ల వరకు అయితే ఇచ్చిందండి మనకు వచ్చేసి. చూసినారు మనకైతే. అండ్ ఇది ఎన్నో ఈత ఉంటానా?
థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి 11. ఇప్పుడు మనకైతే పూటకైతే పెట్టుకోవచ్చు. ఎంతవరకు పెట్టుకోవచ్చు పూటకి?
10 లీటర్ ఎక్కడ టైం.
10 లీటర్లు అంటే మనకు ఒక ఒక రోజు వచ్చి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
రోజు మీద 20 లీటర్లు.
ఓకే, చూసినారా మరి, మనకైతే ఇక్కడ 75,000 నుంచి ఒక గత 95,000 దాకా అయితే రేట్లు అవుతుంది అనమాట. మనకైతే ఆ రేట్లు చెప్పలేము. మీరు నచ్చితే కనుక ఇక అన్న అన్న నెంబర్కి అయితే, కాంటాక్ట్ నెంబర్ అయితే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ అయితే వెళ్ళిపోయినండి. నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
ఓకే, మూడవ ఈత ఉంటా మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఈనిందానా?
ఈయన నీకు ఒక 10 రోజులు టైం పడుతుంది.
ఈనడానికి ఒక 10 రోజులు టైం పడుతుంది అంట మనకు వచ్చేసి. అంటే మనకి ఇది మినిమం ఎంత ఎంత ఉంటుందా దీని నేత పాలు?
ఉంటే 10 లీటర్ అబవ్
పూటకు 10 లీటర్ల వరకు అయితే ఇస్తాంట మనకైతే.
10 రోజులు టైం పడుతుంది ఈయనకి.
తినడానికి. ఒక చూసినారు, దీని పొడుగు చూడండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇది మనకు వచ్చేసి అండ్ థర్డ్ లాక్టేషన్ అనమాట. పూటకు మనకైతే 10 లీటర్లు అంటే ఒక రోజు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకైతే. చూసినారా, ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ క్రాస్ అంటే మనకు వచ్చేసి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకసారి అయితే నెక్స్ట్ ఆకు అయితే వెళ్ళిపోండి. మీకు నచ్చితే కనుక అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. రేట్లు అవన్నీ అన్న అయితే చెప్తాడనమాట. ఓకే, నెక్స్ట్ వేరే ఆవుకైతే వెళ్ళిపోండి. నెక్స్ట్ ఆకు చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే.
ఈయనకి ఒక 2 డేస్లో ఇంత ఇది.
ఒక ఈనాడానికి అయితే 2 డేస్ అయితే టైం పెట్టుకోవాలంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. అండ్ మళ్ళీ ఇది జెర్సీ హెచ్ఎఫ్ అని మొత్తం బ్లాక్ అండ్ వైట్ ఉంది.
జెర్సీ.
ఓకే, జెర్సీ అంటే మనకు వచ్చేసి మొత్తం ఇది ఎంతవరకు ఇస్తున్న పాలు?
12 లీటర్ అయిపోయిన టైం.
12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మళ్ళీ 12 12 24 లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి ఇది ఎన్నో ఈత ఉంటానా?
Second lactation.
Second lactation అనమాట. ఇది రైతు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది అయితే రైతులతో అయితే తీసుకున్నారు అనమాట. అవైతే లోకల్ నుంచి అయితే అనమాట. ఎందుకంటే కొమ్ములు అయితే చెక్కలేరు కదా మనకైతే. ఇది అయితే రైతులతో అయితే తీసుకున్నారు అనమాట మనకైతే. చూసారా, మనకైతే దీని పొడుగు చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకి. ఇక చూడండి, ఇది నచ్చితే కనుక అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాంటాక్ట్ అయ్యి అడగండి. అండ్ మనకు వచ్చేసి చూసినారా, మనకైతే ఆవు బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయిందండి.
ఆ థర్డ్ లాక్టేషన్ అన్నది.
ఓకే, ఇది రైతులతో అయితే తీసుకురానా?
అవునన్నా.
ఓకే, మనకైతే థర్డ్ లాక్టేషన్ ఎంతవరకు ఇస్తుందంటారు పాలు మళ్ళీ?
ఇది 10 లీటర్ చెప్పిన టైంకు.
ఓకే.
8-9 గ్యారంటీ ఇస్తాను.
8-9 వరకు అయితే గ్యారంటీ అంటే ఫ్రెండ్స్ పాలు అయితే. చూసినారా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మనకు వచ్చేసి అండ్ పాలు ఎంతవరకు ఇస్తున్నా?
8-9 గ్యారంటీ వెళ్తాయి.
8-9 అంటే 8 16 లీటర్ల వరకు అయితే, 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ ఇది థర్డ్ లాక్టేషన్.
Third lactation.
అంటే ఈనడానికి ఇంకెంత టైం పెట్టుకోవచ్చు?
10 రోజులు టైం పడుతుంది.
10 రోజులు అయితే టైం పడితే పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఇది లూజ్ ఉంది కదా, ఇది మొత్తం అయితే నిండిపోయిన తర్వాత ఆవైతే ఇంత అనమాట మనకైతే. చూసినారా, మనకైతే ఇది నెక్స్ట్ అయితే వెళ్ళిపోయినాడు. మీకు నచ్చితే కనుక అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అక్కడ రేట్లు అయితే అడగండి. ఓకే, నెక్స్ట్ 75,000 నుంచి ఒక 95,000 వరకు అయితే రేట్లు అవుతుంది అనమాట. నెక్స్ట్ అయితే వెళ్ళిపోయిందండి.
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
థర్డ్ లాక్టేషన్ మనకు చూసిన ఫ్రెండ్స్, ముంగల చూడండి, ఆవు బ్రీడ్ చూడండి. ఆవైతే చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. థర్డ్ లాక్టేషన్ ఎన్ని అనేది?
ఈనిందన్న, పాలు 8, 8.5 ఇస్తుంది.
8, 8.5. జున్ను పాలానా?
జున్ను పాలు ఉన్నాయి. ఇది మూడు సార్లు, ఒక సన్ను ఫెయిల్ అయింది.
ఓకే.
రేట్ అయితే చూసి మాట్లాడి తక్కువ రేట్కి ఇస్తాము.
ఓకే.
అట్లా వచ్చి పాలు పిండుకొని గ్యారంటీ మీద తీసుకోవచ్చు.
ఇప్పుడు మనకు వచ్చేసి మూడు విషయాలే పనిచేస్తుంది అనమాట.
మూడు సార్లే పనిచేస్తుంది.
ఓకే, మనకైతే దీని కూడా ఆడుతున్నా మోతున్నా?
ఆడదూడ.
ఆడదుడా. ఇప్పుడు మినిమం 8 లీటర్లు ఇస్తుంది మూడు జనాలు.
ఇప్పుడు 8 ఇస్తుంది ప్రజెంట్, పిండుకొని తీసుకోము.
ఓకే, మనకైతే దీని ఇప్పుడు మనకైతే దీని ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్న కాల్ చేసి అడగండి. మనకు వచ్చేసి మినిమం ఒక 8 16 లీటర్ల వరకు అయితే ఇస్తున్నాండి మనకైతే.
జున్ను పాలు.
జున్నుపాలు.
థర్డ్ అనేది.
ఓకే.
అర్ధ గంట అయింది దీని.
ఇప్పుడు అర్ధ గంట అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఈయన అయితే ఇది దూడ ఆడుతున్నా మోదున్నా?
మగదూడ, ఆడదూడ.
ఆడదున్నా ఫ్రెండ్స్, ఆడదున్నా అంటే మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఇది చెప్పాలన్నా ఇప్పుడు పాలైతే వినలేరు.
పిండేసాం, పిండేసాం, పాలు పిండేసాం. పొద్దుగల 15 లీటర్ ఇచ్చింది.
పొద్దుగాల అయితే 15 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. ఒక్క పూటకా?
ఒక పూటకి.
ఒక్క పూట 15 లీటర్లు అంటే 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే.
జున్ను పాలు.
చూసినారు కదా, మనకైతే ఆవు అయితే ఎన్నో ఈత ఉంటాను ఇది?
థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే. ఈ ఆవు అయితే కావాల్సిన వాళ్ళు ఈ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్న నెంబర్ కాల్ చేయండి. రేట్ అయితే చెప్పలేను. 75,000 నుంచి ఒక గత 95,000 మధ్యలో అయితే ఉన్నాయన్నమాట. ఆవులు అయితే తక్కువ ధరలకే ఉన్నాయన్నమాట. ఓకే, చూసినారు కదా, మనకైతే ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ కొత్త పన్నా.
అన్న, ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
థర్డ్ లాక్టేషన్ ఏందా?
ఏంది అన్న, పొద్దునే నేను.
దీని దూడనా?
దూడ అవతల ఉంది.
అవతల ఉందంట ఫ్రెండ్స్. మనకైతే దూడ అయితే మనకైతే చెప్పాలన్న దీని కథ.
ఇది టైంకి 8 నుంచి 9 మధ్యలో ఇస్తుంది అన్నది.
8 నుంచి 9 మధ్యలో అయితే ఇస్తా మనకు వచ్చేసి. మనకి ఇది పాలు 8 నుంచి 9 అంటే 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. దీని ధర మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ అడగండి, ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి. ఓకే, మనకు వచ్చేసి చూసారు కదా, ఆవు నరాలు చూడండి ఈ విధంగా అయితే అనమాట.
నవీన్ ఉందా?
దీని పొరుగు చూడండి, దీని దూడ అయితే అక్కడ ఉందన్నమాట.
యాంజర్ మంగళ
అని ఆడదున్నా మగదుడన్నా?
మగదూడ.
మగదూడ అన్నమాట మనకు వచ్చేసి. అవును, చూసారు కదా. ఓకే, నెక్స్ట్ గో. యావి చూడు, థర్డ్ లాక్టేషన్ అనమాట. Okay, next go.